Welcome to Bird Media. నేను మీ ఆర్కే. నెల్లూరు అరుణ ఈ మధ్యకాలంలో ఈ డాన్ లీలలు సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. కొంతమంది బడా నేతలను, పోలీసుల్ని, అలాగే రౌడీల్ని కూడా తన గుప్పిట్లో పెట్టుకుని ఆమె చేసినటువంటి దందాలు అన్నీ ఇన్ని కావు. ఇప్పుడు ఆ డాన్ అరుణ లీలలైతే ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. అయితే ఇందులో ఆశ్చర్యంగా కొంతమంది ప్రజాప్రతినిధులు, పోలీసుల పేర్లు కూడా ఈ మధ్య ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఒక వైసీపీ నాయకుడు కూడా ఈమె చేతికి చిక్కారట. ఈమె వలపు వలలో చిక్కిన ఆ నాయకుడు ఎవరంటే సూళ్లూరుపేట వైసీపీ మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య. ఇప్పుడు ఈయన మెడకు కూడా అరుణ వేసిన ఉచ్చు అనేది చిక్కిందట. ఆయన కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో నలిగిపోతున్నట్లుగా ఒక్కొక్క ఆధారం కూడా బయటికి వస్తూ ఉంటే అందరూ నిర్ఘాంతపోతున్నారు. వైసీపీ పార్టీ ఇప్పటికే నలిగిపోతూ ఉంటే వైసీపీకి ఇప్పుడు మరొక తలనొప్పి. ఎంతగా అంటే ఆమెకు వైసీపీ టికెట్ ఇప్పించేందుకు సంజీవయ్య చెయ్యని ప్రయత్నం లేదు అనేంతగా ఆమె అతన్ని లాగేసింది. ఆమె వలలకి ఆయన్ని దొరకబుచ్చుకుంది. దొరకబుచ్చుకొని ఇప్పుడు ఆయన మెడకి ఉచ్చు చిక్కుకునేంతగా చేసిందంట. చివరికి ఆమె దాటికి ఆమె బ్లాక్మెయిలింగ్ కూడా తట్టుకోలేకపోయాడట. అంటే ఆమె ఎంతటి దాటి అనేది మనం చూడొచ్చు. తనకు టికెట్ వద్దని, తన టికెట్ ఆమెకే ఇవ్వాలని ఇంతకాలం ఉన్నటువంటి ఆయన రాజకీయ జీవితాన్ని కూడా వదిలేసుకుని ఆమె కోసం టికెట్ సిఫార్సు చేశారంటే ఆయన ఎంతలో ఆమె వలలో ఇరుక్కున్నాడనేది మనకు అర్థమైపోతుంది. హైకమాండ్కి మొరపెట్టుకున్నాడంట, నాకొద్దు ఆమెకి ఇవ్వండి. ఈ వ్యవహారమే ఇప్పుడు సంచలనంగా మారింది. అసలు ఈమె ఎలాంటి ప్లాన్లు వేస్తుందంటే నెల్లూరు అరుణ వైసీపీ నేతల మైండ్ సెట్ను పట్టుకుంటుంది బాగా. వారిని ఎలా ఉపయోగించుకోవాలో అలాగే వ్యవహరించేది. వారిని ఉపయోగించి కొన్ని సెటిల్మెంట్లు చేసింది, కొన్ని వ్యభిచారం ముఠాలు నిర్వహించే వారికి లీడర్గా కూడా మారిందట. ఎందుకంటే నా వెనక ఒక ప్రభుత్వం ఉంది, ప్రభుత్వ ప్రతినిధులు ఉండారు, కొంతమంది నాయకులు ఉండారు, ఇది ఆమె ధైర్యం. ఆ తర్వాత వైసీపీ నేతల్ని ట్రాప్ చేస్తుంది. ఇందులో పూర్తి స్థాయిలో చిక్కుకుపోయారు సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే. పదవిలో ఉన్నప్పుడు ప్రైవేట్ హోటల్స్లో మకాం పెట్టి వీరిద్దరే కార్యకర్తలు కలిసేవాళ్ళట. ఆ ఏరియాకి సంబంధించి సెటిల్మెంట్లు చేయడం, పంచాయతీలు చేయడం. ఎందుకు ఈ ఎమ్మెల్యే ఎంత లొంగిపోయాడంటే ఇవే వీటికి సంబంధించిన వీడియోలు. ఆమె జాగ్రత్త పడింది, వీడియోలు తీసింది, ఆమె తన దగ్గర పెట్టుకుంది. బ్లాక్మెయిలింగ్, ఒక రాజకీయ నాయకుడినే బ్లాక్మెయిల్ చేసే అంత విషయం ఆమె దగ్గర ఉందంటే ఆమె నెట్వర్క్ ఏ విధంగా రన్ చేసింది. కొన్ని వీడియోలు అయితే ఆమె వద్ద ఉండడంతో గత్యంతరం లేక వీడియోల మహిమ అని ఇప్పుడు ఈ విషయం బయటకు వస్తుంది. అదే విషయం ఆయన సన్నిహితుల వద్ద కూడా వాపోతున్నాడట. ఈ అరుణ సంజీవయ్య సీటు కొట్టేసైనా ఎమ్మెల్యే అయిపోవాలి, ఆమె బ్లాక్మెయిలింగ్ ఇది, నాకు సీట్ ఇవ్వాలి లేకపోతే నీ బండారం బయట పెడతా, ఇదే చెప్పిందట. ఆమె లక్ష్యం కూడా ఇదే అట. ఇందుకే సంజీవయ్యను ఒక టూల్గా వాడుకున్నారు. అందుకే వ్యక్తిత్వాన్ని పెట్టుకోకుండా అన్ని పనులు చేసేసింది. తర్వాత ఆమె గుప్పిట్లోకి ఐపీఎస్లు కూడా చేరారు. అంటే ఎంత పకడ్బందీగా ఉంటారు ఐపీఎస్లు అంటే, ఒక పోలీస్ ఆఫీసర్లు అంటే ఎంత జాగ్రత్తగా ఉంటారు ఏంటి, వాళ్ళని కూడా బురుడి కొట్టించింది. వారిలో ఒకరు ఆమెను తీసుకుని గోవాకు కూడా వెళ్ళారన్న గుసగుసలు మనం ఇప్పటికే అన్నాం.
అయితే ఆమె ఫోన్లో ఉంది అసలు గుట్టంతా. నెల్లూరు ఎస్పీలుగా చేసిన ఇద్దరు ఉన్నతాధికారుల భాగోతం అని కూడా ప్రచారం జరుగుతుంది. మరి ఆ ఫోన్లో గుట్టు బయటకు వస్తే తెలుస్తుంది. ఓ ఎస్పీ అయితే అరుణతో కలిసి గోవా ట్రిప్పులకు వెళ్లారన్న గుసగుసలున్నాయి. అలాగే చాలా దందాలు చేశారని కూడా ఉన్నాయి. తమ పోలీసులే కాబట్టి వారిపై వివరాలు రాకుండా డిపార్ట్మెంట్ చూసుకుంటుందా లేకపోతే వారిని కూడా ఉపేక్షించదు అనుకుంటుందా అనేది అయితే తెలియాలి. అయితే అరెస్ట్ కాకముందు అరుణ తనకు మద్దతుగా మాట్లాడకపోతే విషయాలు బయట పెడతానని అప్పటికే ఆమె జాగ్రత్తలా ఉందట. అవి ఎవరిని వేసి ఉద్దేశించి అన్నారా కానీ ఆమె బ్లాక్మెయిలింగ్ కోసం ఏర్పాటు చేసుకున్న సరుకంతా ఫోన్లోనే ఉంది. ఆ ఫోన్ ఇప్పుడు పోలీసుల దగ్గర ఉంది. మరి అది బయటకు వస్తే, దాంట్లోంచి విషయాలన్నీ బయటపడితే అందరూ బయటకు వస్తారట. పోలీసులు తమ డిపార్ట్మెంట్ పరువు కాపాడుకోవడానికి అన్నీ బయట పెట్టవచ్చు, కానీ కొన్ని మాత్రం బయటకు పెట్టక తప్పదు. ఇప్పటికే వైసీపీ నాయకుల తీరుతో చాలా విమర్శలు ఎదుర్కొంటుంది వైసీపీ, అలాగే జగన్, ఇప్పుడు కిలివేటి సంజీవయ్య. ఈ వ్యవహారంతో మరోసారి పార్టీ ప్రతిష్ట దెబ్బతిని దెబ్బతింటుంది అనుకుంటున్నారట. మరి చూడాలి రానున్న రోజుల్లో ఇంకెంతమంది ఇంకే వివాదాల్లో బయటపడతారో, దాన్ని జగన్మోహన్ రెడ్డి నెత్తికి ఇంకెన్ని చిక్కులు తీసుకొచ్చి పెడతారో అనేది. ఇప్పటికే పార్టీ ప్రతిష్ట దిగజారిపోయిందంటూ జనాల్లో కూడా అరకొరగా వస్తున్నారు. ఆ పార్టీ నాయకులు కూడా పెద్దగా బయటికి రావట్లేదు. మరి ఇటువంటి వివాదాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి వస్తుంటే ఇది తలకు మించిన భారం ఉంటుంది. మరి రానున్న రోజుల్లో ప్రజల ముందుకెళ్ళి ఏ విధంగా మనం వాళ్ళకి ధైర్యంగా ఉన్నామని చెప్పాలి? మనకే ఇక్కడ ధైర్యం లేకపోతే ప్రజలకేం చెప్తాం మనం ధైర్యం అనేటటువంటిది కూడా వాళ్ళ మనసుల్లో గూడు కట్టుకుపోయిందట. ఈ విషయంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.